మరికొద్ది గంటల్లో రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సమావేశం కాబోతున్నారు. దాదాపుగా రాష్ట్రం ఏర్పడిన తర్వాత, రాష్ట్ర విభజన జరిగిన తర్వాత పదేళ్ల తర్వాత తొలిసారిగా అధికారికంగా కొన్ని పరిష్కారం కాని అంశాల మీద రెండు రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు భేటీ కాబోతున్నారు. ఈ భేటీకి సంబంధించి చాలా ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పుకోవాలి. ఎందుకంటే రాష్ట్ర విభజన తర్వాత దాదాపుగా ఇక్కడ chandrababu naidu ఆనవాలు కావచ్చు, టీడీపీ ఉనికి కావచ్చు చాలా తగ్గుతూ వచ్చింది. ఈ నేపథ్యంలో మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత, ఏపీలో టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ హైదరాబాద్లో chandrababu naidu హోర్డింగ్స్ కావచ్చు, టీడీపీ కటౌట్లు కావచ్చు కనిపిస్తున్న పరిస్థితి అయితే స్పష్టంగా ఉంది. మరొక వైపు నిన్న ఢిల్లీ నుంచి నేరుగా బేగంపేట విమానాశ్రయం చేరుకున్న chandrababu naidu పెద్ద ర్యాలీగా ర్యా ర్యాలీని అయితే తీశారు. మొత్తం మనం చూసుకోవచ్చు, మొత్తం సిటీ అంతా ఒక అటెన్షన్ వాతావరణం అయితే నెలకొంది. ప్రధానంగా ఈరోజు రెండు రాష్ట్రాల రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు భేటీలో కీలక అంశాలు చర్చకొచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా తెలంగాణకు సంబంధించి కొన్ని కీలక ప్రతిపాదనలు పెడుతున్నట్టుగా మనకు సమాచారం అందుతూ ఉంది. రాష్ట్ర విభజన జరిగిన నేపథ్యంలో ఏడు మండలాలు ఏవైతే ఏపీలో కలుపుకున్నారో ఆ ఏడు మండలాలను కూడా మళ్ళీ తెలంగాణలో కలుపుకోవాలని revanth reddy ముఖ్యమంత్రి chandrababu naidu ముందు ప్రతిపాదన అయితే ఉంచబోతున్నట్టుగా తెలుస్తుంది. దీంతోపాటు మరొక కీలక అంశం గురించి కూడా చర్చించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే తిరుమల తిరుపతి దేవస్థానంలో తెలంగాణకి వాటా ఇవ్వాలని revanth reddy అడగబోతున్నట్టుగా తెలుస్తూ ఉంది. దీంతోపాటు మరొక కీలక అంశాన్ని కూడా revanth reddy ఈరోజు ప్రస్తావించబోతున్నట్టుగా కూడా సమాచారం అందుతుంది. ఏపీలో బలంగా మనం చెప్పుకునేది అతిపెద్ద తీర ప్రాంతమే ప్రధానమైన బలంగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అలాంటి అతిపెద్ద తీర ప్రాంతంలో తెలంగాణకు కూడా వాటా కావాలి అనేది revanth reddy అడగాలని ఆలోచన చేస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది. దీంతోపాటు కృష్ణా డెల్టాకు సంబంధించిన నీటి అంశాలు కావచ్చు, రాష్ట్ర విభజన తర్వాత ఏపీకి రావాల్సిన ఆస్తులకు సంబంధించి కావచ్చు, ఏదైతే గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న KCR సచివాలయాన్ని నిర్మించారో ఆ సచివాలయ ప్రాంతంలో కూడా ఏపీకి వాటా ఉంది, హక్కు ఉంది. దానికి సంబంధించి కూడా ఆస్తుల పంపకాలకు సంబంధించి కూడా ఒక స్పష్టత ఇచ్చే అవకాశాలు అయితే క్లియర్గా కనిపిస్తున్నాయి. ఇదిలా ఉంటే brs మాత్రం ఈ రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీకి సంబంధించి మరొక కోణాన్ని అయితే ప్రజల ముందుకు తీసుకువెళ్ళటానికి చూస్తుంది. chandrababu naidu, revanth reddy ఇద్దరు ఒకే దగ్గర నుంచి వచ్చిన వాళ్ళు. chandrababu naidu శిష్యుడే revanth reddy కాబట్టి chandrababu naidu ఎలా ఆడిస్తే revanth reddy అలా ఆడిస్తున్న అలా ఆడే పరిస్థితులు అయితే స్పష్టంగా ఉన్నాయి. ఇదే జరుగుతూ ఉంది. మళ్ళీ తెలంగాణ సెంటిమెంటు, తెలంగాణ మనోభావాలు, తెలంగాణ ఆత్మగౌరవం మళ్ళీ ఆంధ్ర వాళ్ళ చేతుల్లోకి వెళ్ళబోతుంది అనేది అయితే ఒకటి ఎస్టాబ్లిష్ చేసే విధంగా ప్రచారం నిన్నటి నుంచి చేస్తూ ఉన్నారు. ఇందులో ప్రధానంగా brs ఎలిగేషన్ చేస్తూ ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు భేటీలు అంతర్గతంగా హైదరాబాద్ని యూటీ చేయటానికి వీళ్ళిద్దరూ గూడు పుటాని చేస్తున్నారు, కుట్ర చేస్తున్నారు, మళ్ళీ తెలంగాణకి అన్యాయం చేయబోతున్నారు, మళ్ళీ తెలంగాణలోని ఆంధ్ర పెత్తనం మళ్ళీ మొదలు కాబోతుంది అనేది అయితే నిన్న నిన్నటి నుంచి కూడా brs సోషల్ మీడియాలో విరివిగా ప్రచారం చేస్తున్న పరిస్థితి. నిజానికి మళ్ళీ తెలంగాణని యూటీ ముఖ్యంగా హైదరాబాద్ని యూటీ చేసే అవకాశాలు ఉన్నాయంటే అవి లేవనే మనం చెప్పుకోవాలి. ఎందుకంటే రాష్ట్ర విభజన తర్వాత హైదరాబాద్ని దాదాపుగా పదేళ్ల పాటు ఉమ్మడి రాజధానిగా ఉంచారు. పేరుకు మాత్రమే ఉమ్మడి రాజధానిగా ఉన్నప్పటికీ కానీ ఏపీ ప్రభుత్వం ఏ రోజు కూడా హైదరాబాద్ని ఒక రాజధాని ప్రాంతంగా వాడుకోలేదు. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత chandrababu naidu కేవలం రెండేళ్లు మాత్రమే హైదరాబాద్లో ఉన్నారు. తర్వాత ఓటుకు నోటు కేసు తర్వాత ఆయన మొత్తం తన ప్రభుత్వ యంత్రాంగాన్ని కావచ్చు, సచివాలయాన్ని కావచ్చు అమరావతికి మార్చుకున్న పరిస్థితి అయితే ఉంది. ఆ ఓటుకు నోటు కేసు జరుగుతున్నప్పుడు మాత్రం రెండు తెలుగు రాష్ట్రాల మంత్రుల మధ్య, ముఖ్యమంత్రుల మధ్య మాటల యుద్ధం అయితే స్పష్టంగా జరిగింది. ఇక్కడ కూడా ఏపీ ప్రభుత్వానికి చెందిన పోలీస్ స్టేషన్లో పెట్టుకుంటామని అప్పుడు మంత్రిగా ఉన్న అచ్చెన్నాయుడు అయితే వ్యాఖ్యానించడం జరిగింది. ఇలాంటి వారు మాత్రమే అప్పుడు మనం చూసాం కానీ ఎప్పుడు కూడా మళ్ళీ యూటీ ప్రతిపాదన అయితే రాలేదు. అయితే రాష్ట్ర విభజన జరగాలి అని టీఆర్ఎస్ అప్పుడు టీఆర్ఎస్గా ఉన్న ఇప్పుడు brs ప్రతిపాదన పెట్టినప్పుడు అప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్న చిరంజీవి మాత్రం యూటీ చేయాలనే ఒక ప్రతిపాదన పార్లమెంట్లో పెట్టినప్పుడు చిరంజీవి మీద దాడి చేయడానికి టీఆర్ఎస్ నేతలందరూ కూడా వెళ్ళిన పరిస్థితులు అయితే స్పష్టంగా చూసాం. అయితే మళ్ళీ brs లైమ్ లైట్లోకి రావడానికి తెలంగాణ సెంటిమెంట్ను పైకి తీసుకొచ్చే ప్రయత్నాలు అయితే చేస్తుంది. నిన్నటి నుంచి కూడా brs సోషల్ మీడియా హ్యాండిల్స్లో ఎక్కడ మనం చూసినా కానీ తెలంగాణ ఆత్మగౌరవం మళ్ళీ ఆంధ్ర వాళ్ళ చేతుల్లోకి వెళ్తుంది అనే నినాదాలే కనిపిస్తూ ఉన్నాయి. ప్రధానంగా రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు హైదరాబాద్ను యూటీ చేయటానికి మళ్ళీ హైదరాబాద్ని తీసుకెళ్లి revanth reddy తెలంగాణ ఆత్మగౌరవాన్ని, హైదరాబాద్ని, హైదరాబాద్ సంపదను తీసుకెళ్లి chandrababu naidu చేతుల్లో పెట్టబోతున్నారు. అందులో భాగంగానే ఈ మీటింగ్ జరగబోతుంది. ఈ రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఈ మీటింగ్ తర్వాత నేరుగా ప్రధానమంత్రిని కలవబోతున్నారు, ప్రధానమంత్రికి ఈ ప్రతిపాదించబోతున్నారు అనేది అయితే ఒక ప్రచారం చేస్తుంది. అయితే ఈ ప్రచారంలో నిజం ఏ మేరకు ఉంది అనేది మనం చూసుకుంటే brs మాత్రం దీన్ని రాజకీయంగా వాడుకోవాలని చూస్తుంది అనేది అయితే ఒకటి స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే రాష్ట్ర విభజన జరిగి దాదాపుగా పదేళ్ళు అయిన తర్వాత రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు ఒక ప్రధానమైన కారణంతో కలుస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఈ వీటికి సంబంధించి కాకుండా కేవలం మరి మరొక అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చి మళ్ళీ తెలంగాణ సెంటిమెంట్ని, పదకొండేళ్ల క్రితం అయిపోయిన తెలంగాణ సెంటిమెంట్ని, తెలంగాణ చిచ్చుని మళ్ళీ ఇప్పుడు ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తుంది అనేది అయితే రాజకీయ విశ్లేషకులు విమర్శిస్తున్న ప పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది. చూడాలి, రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఆ మీటింగ్ తర్వాత ఉమ్మడి ప్రెస్ మీట్ అయితే ఉండబోతుంది. ఉమ్మడి ప్రెస్ మీట్లో ఏ అంశాల గురించి చర్చించుకున్నారు, ఏ దేని గురించి కీలకంగా ప్రధానంగా మాట్లాడుకున్నారు అనేది స్పష్టంగా చెప్పే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరొక వైపు ఈరోజు బీఆర్ఎస్కి సంబంధించిన సోషల్ మీడియా హ్యాండిల్స్ కావచ్చు, ప్రధానంగా brs మీడియా కావచ్చు, ఒకటే ప్రధానంగా ఫోకస్ చేస్తూ ఉంది. మళ్ళీ హైదరాబాద్ని యూటీ చేయబోతున్నారు, హైదరాబాద్ని తీసుకెళ్లి chandrababu naidu చేతుల్లో పెట్టబోతున్నారు, మొత్తం తెలంగాణ ఆత్మగౌరవం అంతా మళ్ళీ ఆంధ్ర వాళ్ళ చేతుల్లోకి వెళ్ళబోతుంది, మళ్ళీ హైదరాబాద్లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు ఆంధ్ర పెత్తనం మళ్ళీ రాబోతుంది అనే నినాదాన్ని తీసుకుని ముందుకెళ్తున్నారు. చూడాలి ప్రజలు brs పార్టీ చేస్తున్న ఈ ప్రచారాన్ని ఏ మేరకు నమ్ముతారు, వాస్తవానికి ఈ రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఏ అంశాలకు సంబంధించి డిస్కషన్ చేసుకునే అవకాశాలు ఉన్నాయనేది మాత్రం సాయంత్రం ఆ రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు భేటీ తర్వాత అధికారికంగా ఉమ్మడి ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఒక అధికారిక ప్రకటన వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మనకు అందుతున్న సమాచారం ప్రకారం కేవలం అధికారిక అంశాల మీదే రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ప్రధానంగా చర్చిస్తూ ఉన్నారు. నిజానికి revanth reddy కొన్ని గొంతమ్మ కోరికలు అడుగుతున్నారు అనేది అయితే మనకు వినిపిస్తున్న సమాచారం. ఎందుకంటే ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో తెలంగాణకు వాటా అడగడం సమంజసం కాదంటున్నారు. మరొక వైపు తీర ప్రాంతంలో కూడా తెలంగాణకు వాటా అడగడం కూడా సమంజసం కాదంటున్నారు. ఎందుకంటే రాష్ట్ర విభజన జరిగినప్పుడు హైదరాబాద్ లాంటి వెల్ ఎస్టాబ్లిష్డ్ నగరాన్ని వదులుకొని ఆంధ్ర వెళ్ళిపోయిన నేపథ్యంలో అక్కడ ఇప్పుడు ఆంధ్ర ఎస్టాబ్లిష్ అవ్వాలంటే ఆంధ్రాకున్న అతిపెద్ద వనరు కావచ్చు, ఆంధ్రాకున్న అతిపెద్ద ఎసెట్ కావచ్చు, ఆ అతిపెద్ద తీర ప్రాంతం. అలాంటి తీర ప్రాంతంలో మళ్ళీ తెలంగాణ కూడా వాటా అడగడంలో అర్థం లేదనేది అయితే రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. చూడాలి ఎలాంటి కీలక అంశాలు ఇప్పుడు రాబోతున్నాయి అనేది అయితే స్పష్టంగా మనకి సాయంత్రం ఇద్దరు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సమావేశం తర్వాత ఒక కొలిక్కొచ్చే అవకాశం కనిపిస్తుంది. అధికారికంగా రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ప్రకటించే అవకాశాలు ఉన్నాయి.